హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను వచ్చేసి ఈరోజు టెంపుల్కి వెళ్తున్నా. మార్నింగు ప్రసాదం చేసుకొని తీసుకెళ్ళాను అనమాట. My favourite of ప్రసాదం అండి, చాలా ఇష్టం నాకు ఇది. ఇది నేను అమృత్సర్ గురుద్వార్లో చేస్తారండి, చాలా బాగా చేస్తారు అక్కడ ప్రసాదము. నేను యూపీలో ఫ్యామిలీ పెట్టినరండి. అక్కడ అక్కడ క్వార్టర్స్లోన యూపీ వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. అందులోన అక్కడ గురుద్వార్గా ఉండింది. నేను ఎవ్రీ సండే గురుద్వార్కి వెళ్ళేదాన్ని. అక్కడ ప్రసాదం ఇచ్చేవాళ్ళు, చాలా బాగుంటుంది టేస్టీగా. అక్కడ చూశానండి ఇది. మనం మన దగ్గర ఇంట్లో ఉండే ఐటమ్సే ఇవి, కానీ నేను అక్కడ చూసి చాలా బాగా టేస్టీగా ఉంది కదా అని యూపీ వాళ్ళని అడిగి మరీ నేర్చుకున్నాను. వాళ్ళు వచ్చేసి చాలా బాగా చెప్పారు, నేను నేర్చుకున్నాను. కడుపుతో ఉన్నప్పుడు, మా బాలాజీకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేర్చుకున్నానండి ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి ఏమన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ప్రాసెస్ చెప్తాను, చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నెలోకి వన్ కప్ షుగర్ వేసి టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసి మరగపెట్టుకోవాలి పక్కన. అలాగే ఒక కడాయి తీసుకొని దాంట్లోన హాఫ్ కప్పు గీ వేసి నెయ్యి బాగా వేడెక్కాక తర్వాత గోధుమ పిండి వేసి బాగా రోస్ట్ చేయాలండి. ఇది వచ్చేసి చాలా రోస్ట్ చేయాలన్నమాట. అంతా సిమ్లో పెట్టుకొని ప్రాసెసింగ్ ఉంటుంది. హైలో పెట్టుకుంటే మళ్ళీ మాడిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకొని బాగా నీట్గా రోస్ట్ చేయాలి. చూడండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది కదా. నా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు క్రేవింగ్స్ ఉన్నింది ఇది, అందుకనే పంజాబీ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. నేను కావాలనే అడిగి మరీ నేర్చుకున్నాను. చూసారు కదా, గోల్డెన్ కలర్ వస్తుంది చూడండి. ఇలాగే చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంది చూడండి. ఇలాగే నీట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. చాలా బాగుంటుంది టేస్ట్ కానీ చాలా బాగా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు పక్కన మరుగుతున్న వాటర్ తీసుకొని వాటర్ వేసుకోవాలి. ఈ గోధుమ పిండి వేడిగా ఉండాలి, ప్లస్ వాటరు వేడిగా ఉండాలి. చూసారు కదా, ఇలా వేస్తూనే కలుపుతూ ఉండాలండి. మళ్ళీ మనం చన్నీళ్ళు వేసామనుకోండి, ఒకవేళ ముందే కాంచి చల్లగైనాయని పక్కన పెట్టేసి ఇవి వేసామనుకోండి, ఉండలు కట్టుకుపోతుంది. వాటర్ వేడిగా ఉండాలి, ప్లస్ గోధుమ పిండి వేయించడం కానీ వేడిగా ఉండాలి. అలాగే కలుపుతూ ఉండాలండి, రెస్ట్ లేకోకున్నట్టు. కాసేపు మనకి ఒక ఎక్సర్సైజ్ అనుకుందాం. ఎక్సర్సైజ్ అనుకొని బాగా నీట్గా పర్ఫెక్ట్గా కలుపుతూ ఉండాలి. చూడండి, అస్సలు ఉండలు లేకోకున్నట్టు నీట్గా బాగా వస్తుంది. అస్సలు చాలా బాగుంటుంది టేస్ట్లో మాత్రం. ఒక్కసారి మీరు టేస్ట్ చేశారనుకోండి, ఇంకొకసారి నాకు అదే కావాలి అని అంటారనమాట. అలా ఉంటుంది. మీరు మీలో ఎంతమంది గోధుమ పిండి హల్వా తిన్నారు? ఇది గోధుమ పిండి హల్వా అంటాం మనం తెలుగులో, అక్కడ కడా అంటారనమాట. అందుకని మీలో ఎంతమంది గురుద్వార్కి వెళ్ళారు, అలాగే Gurudwara prasadam తిన్నారో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నాకు తెలుస్తుందన్నమాట ఎవరెవరు తిన్నారనేది. నాకైతే చాలా ఇష్టం. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి.